ఒకటి.
గోరు
అంతర్భాగం.
అంటే అది ఇందులోదా వేరా? గోరును వేలంటారా ఎవరన్నా?
అందులోదే
అంటే అప్పుడు గోరు వేరన్నట్టనా?
వేలులో భాగమే
అంటే ఇది ఒకటే మరి ఎప్పుడు
ఒకటే
గోరు, skin, bone, blood, flesh, cells ఎన్ని? సో దీన్ని ఒకటే అనొచ్చు. అంశాలను విడివిడిగా చూస్తే వేరు వేరు అనొచ్చు. స్కిన్ వేరు, బ్లడ్ వేరు, బోన్స్ వేరు, బోన్స్లో ఉండేటటువంటి అంశాలు వేరు, బ్లడ్లో ఉండే అంశాలు వేరు. అలా చూస్తే ఇందులో బోల్డ్ అని ఉన్నాయి. ఇది ఒకటి కాదు, ఇది బోల్డ్ యొక్క సమాహారం, కలయిక.
సెల్స్ ఉన్నాయి.
Cells, there are thousands and millions of cells are there. So ఇది ఎన్నిటి యొక్క కలయిక కూడుకున్న ఒకటి. కొందరు దీన్ని చూసి ఇది ఒకటే, ఒకటంటే ఒకటే అన్నారు కొందరు. ఆ ఒకటి మాత్రమే, ఇంకోటి ఏమి అనడానికి వీల్లేదు. దీన్ని ఏమనంటే అదంతా ఉత్తిదే. ఇది అద్వైతం. దీన్ని ఒకటి అని ఎలా అంటామండి? బోన్స్ ఎప్పుడు స్కిన్ కాదు, స్కిన్ ఎప్పుడు బ్లడ్ కాదు, బ్లడ్ ఎప్పుడు నెయిల్ కాదు, నెయిల్ ఎప్పుడు హెయిర్ కాదు. ఇవన్నీ వేరే వేరే. అది వేరు తత్వం అయిపోయింది, ద్వైతం అయిపోయింది. రామానుజులు అన్నారు ఇది వేరు అనొచ్చయ్యా, ఒకటి అనొచ్చు, అన్నిటితో కలిసిన ఒకటి. దేన్ని దాన్ని మనం విడివిడిగా చూడాలంటే వేరు. కనుక ఇది వేరా ఒకటా అంటే వేరు అనొచ్చు, ఒకటి అనొచ్చు. కానీ మరి ఎలా చెప్పాలి? అన్నిటితో కలిసిన ఒకటి. ఈ కలిసిన అంటే సంస్కృతంలో విశిష్టము అంటారు. విశిష్టం అంటే స్పెషల్ కాదు, విశిష్టం అంటే గ్రేట్ కాదు, విశిష్టం అంటే కలిసిన, కొన్నిటితో కలిసిన ఒకటి. అప్పుడు మీకు ప్రమాదం ఏం లేదు కదా. కొన్ని ఉన్నాయి దీంట్లో, ఎన్ని అంశాలు మీరు చూపించగలిగితే అన్నిటితో కలిసిన ఒకటి. ఇది విశిష్టమైన అద్వైతం. ఒకటే, కానీ ఒక్కటంటే ఏమీ లేని ఒకటి కాదు. ఏదో బ్రహ్మసత్యం జగన్ మిథ్య కాదు, అన్నిటితో కూడుకున్న ఒకటి. ఇది విశిష్ట అద్వైతం. అలాంటి మరొకటి లేదు ప్రపంచంలో, ప్రపంచానికి బయట కానీ.
నమస్తే అండి. ఇవాళ ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం గురించి మాట్లాడుకుందాం కొద్దిసేపు. ద్వైతం అంటే రెండు రెండు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రకృతి ఉంది, పురుషుడు ఉన్నాడు, ఇవి రెండు అలగలగన ఉన్నాయి అని చెప్పేది ద్వైతం. దీనికి క్లియర్గా రిఫరెన్స్ మనకి భగవద్గీతలో 7వ అధ్యాయము 4వ శ్లోకంలో ఉంటుంది. రెండు ప్రకృతి అంటే పంచభూతాలు, బుద్ధి, మనస్సు, అహంకారం. దీనికి సంబంధించినటువంటి మాయ ప్రకృతి. దీనికి అవతల పురుషుడున్నాడు, అది ఆయన మహిమ ప్రకృతి. అంటే ఈ రెఫరెన్స్ భగవద్గీత 7వ అధ్యాయం 5వ శ్లోకం. రెండు ఉన్నాయి, వేరు వేరు ఉన్నాయి, ఈ రెండు ఒకటి కాదు ఎప్పుడు అని చెప్పేది ద్వైతం. అలానే అద్వైతం ఏం చెప్తుందంటే రెండు లేవు, ఉండేది ఒకటే.
ఉండడం అంటే ఏంటిది? శాశ్వతంగా ఉండడం. పంచభూతాలకు సంబంధించినటువంటి ప్రకృతి నిరంతరం మార్పుకు లోనవుతూ ఒకనాటికి సమస్తం పోతుంది. ఎక్కడ ఉంటుంది అది ఇంకా? కాబట్టి ఉన్నది ఒకటే, అదే జగత్ మిథ్య బ్రహ్మ సత్యం. ఈ జగత్తంతా మిథ్య, బ్రహ్మ ఒకటే సత్యం, ఉన్నది ఒకటే. కాబట్టి ఆ ఒక్కదాని మీద మనసు ఉంచండి. నిరంతరం మార్పుకు లోనైనటువంటి ఈ ప్రకృతి మీద కాదు. ఈ ప్రకృతి ఇన్ the sense మన బాడీయే ప్రకృతి, ఈ బాడీలోనే ఉన్నాడు ఈశ్వరుడు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఈశ్వరుడు లేదా జ్ఞానం లేదా వాక్యం, వాడి మీద దృష్టించండి, కానీ ఈ దేహ స్వభావం మీద దృష్టించకండి. ఇది నిరంతరం మార్పుకు లోనవుతూ ఒకనాటికి నిన్ను కూడా, అంటే నీలో ఉన్న ఈశ్వరుని కూడా నాశనంలో కొనిపోతుంది అని చెప్పేది మనకు భగవద్గీత 3వ అధ్యాయం 41వ శ్లోకం. కాబట్టి ఈ స్వభావము నాలో ఉన్న ఈశ్వరుని మింగేయకముందే ఈశ్వరుడే దీన్ని మింగేయాలి. అది పిచ్చ క్లారిటీ అనమాట మనకి. గీత 3:41. అప్పుడు లెక్క సరిగ్గా సరిపోతుంది. అప్పుడు ఈ ప్రకృతి ఉండదు, పురుషుడే ఉంటాడు. ఆ పురుషుని ప్రకృతి మహిమ స్వభావము. ఈ ప్రకృతికి ఆవల ఉండేటువంటి ప్రకృతిది అది తురీయావస్థ. రెండు లేవు, ఉన్నదొకటే. ఆ తురీయావస్థకు రమ్మని చెప్పేదే అద్వైతం. ఇంకా విశిష్టాద్వైతం ఏం చెప్తుందంటే, ప్రకృతి ఉందిరా భయ్, ఇవి రెండు కలిసి ఉన్నదే విశిష్టాద్వైతం అని వీరు అర్థమిస్తున్నట్లుగా ఉన్నది. వాస్తవానికైతే ఒక విధంగా మీరు చెప్పేది కరెక్టే సార్. ఎట్లా అంటే ప్రకృతిలోనే పురుషుడికి స్థితి, పురుషుడు లేకపోతే ప్రకృతికి గతి లేదు. మీరు చెప్తున్నటువంటి ప్రకృతి మాయా ప్రకృత, మహిమ ప్రకృత? ఒకవేళ అది మాయా ప్రకృతి అయితే అది నిరంతరం మార్పు చెందేటువంటి ప్రకృతి, దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది సార్? ఒకవేళ మహిమ ప్రకృతి గురించి మీరు మాట్లాడుతున్నారంటే ఇంకా మాయా ప్రకృతి లేదని అర్థం. మీరే చెప్పకనే చెప్తున్నారు. అంటే ఉన్నది ఒకటే, శాశ్వతమైనది ఒకటే. ఆ శాశ్వతమైన దాని గురించి మాట్లాడుకుందాం, అదే వెలుగు ఒక మాటలో చెప్పాలంటే దాని గురించి మాట్లాడుకుందాం అన్నా మీరు చెప్పాలా? దాని గురించి ఏం మాట్లాడదామంటే అది అద్వైతమవుతుంది. లేదు మాయ గురించి కూడా మాట్లాడుకుందాము అంటే అది ద్వైతమవుతుంది. లేదు రెండింటి గురించి మాట్లాడుకుందామా అంటే అది విశిష్టాద్వైతమవుతుంది. రెండూ కలిసి ఉన్న స్థితి గురించి మాట్లాడుకోవడం అనేది ఉండదు. రెండూ కలిసి అనేది ఉండదు అనేది నా అభిప్రాయం సార్. ఉంటే పురుషుడన్నా ఉండాలా, లేకపోతే ప్రకృతి అన్నా ఉండాలా? ఇప్పుడు నా దేహ స్వభావం ఉంటే నాలో ఈశ్వరుడు నిద్రావస్థలో ఉంటాడు. నా దేహ స్వభావం చచ్చినదైతే నాలో ఈశ్వరుడు జాగృతం పొంది తాను కార్యం చేస్తూ ఉంటాడు. కొద్దిగా లోతైన విషయం సార్, కొంచెం ఒకసారి మీరు ఆలోచించగలరని, మీ ద్వారా అనేకులు ఆలోచించగలరని చెప్తున్నాను సార్ విషయం.